Hi friends, welcome back to my channel ammaki prematho ankitam. Friends, యూట్యూబ్లో చాలా రోజులుగా నేను వీడియోస్ చేయట్లేదు. దానికి కారణం వేరే కారణాలు ఉన్నాయి. కానీ ఎప్పటి నుంచి యూట్యూబ్లో వీడియోలు చేయాలని ప్రారంభించాలని అనుకుంటున్నాను. ఏదంటే తెలుగులో రిలీజ్ అయ్యే కొత్త కొత్త సినిమాల్ని నేను చూసి వెంటనే వాటికి రివ్యూ ఇవ్వాలని అనుకుంటున్నాను. మీ అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ముందుగా చెప్పాల్సిన సినిమా ఏంటంటే కోర్ట్ అనే సినిమా నిన్న రాత్రి చూశాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇందులో పాటలు బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, మంచి లవ్ స్టోరీ అండి. టీనేజ్లో లవ్ స్టోరీ హీరో హీరోయిన్ మధ్య చాలా బాగుంటుంది చూసిన ప్రతి ఒక్కరికి. తర్వాత చట్టం గురించి అవగాహన కలుగుతుంది ప్రతి ఒక్కరికి. ఎందుకంటే టీనేజ్లో తప్పు చేస్తే ఏ విధమైన శిక్ష పడుతుంది, దాని నుంచి బయటపడాలంటే ఎలా ప్రయత్నించాలి అనేది దర్శకుడు చాలా బాగా సినిమాలో చెప్పారండి. తర్వాత ఇందులో క్యారెక్టర్లు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ స్థాయికి మించి చేశారని చెప్పొచ్చు. ఇందులో శివాజీ గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్ అండి. ఇంతకుముందు 25 సంవత్సరాల నుంచి ఒక్క హిట్ కూడా చూడండి శివాజీ గారు ఈ సినిమాలో నటించే నటనకి తెలుగు సినిమా డైరెక్టర్లని తన వైపు దృష్టిని మార్చుకున్నారని చెప్పవచ్చు. అంత బాగా నటించారని కాదు, జీవించారని చెప్పాలి. శివాజీ గారు ఎక్సలెంట్ అండి సినిమాలో యాక్టింగ్ చేశారు. ఆ తర్వాత ప్రియదర్శి గారు జూనియర్ లాయర్గా ప్రియదర్శి గారు కేసుని వాదించి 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 ఆఖరికి విజయం సాధిస్తారు. తర్వాత హర్షవర్ధన్ గారు శివాజీ గారికి సపోర్ట్ చేస్తూ లాయర్గా అతను కూడా చాలా బాగా యాక్టింగ్ చేశారు. తర్వాత రోహిణి గారు హీరోయిన్ తల్లి పాత్రలో నటించారు. సినిమా ఎక్సలెంట్ అండి, మైండ్ బ్లోయింగ్. నేను ఈ సినిమాకి 10కి 9 పాయింట్స్ ఇస్తున్నాను. మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారో కామెంట్ చేయండి. సినిమా నాకు ఎక్సలెంట్. సినిమా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంతకుముందు వచ్చిన వకీల్ సాబ్ సినిమా, తర్వాత నాంది సినిమా ఎంత బాగా నాకు నచ్చాయో ఈ సినిమా అంత మించి నచ్చింది. మీకు ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. Thank you friends. ఈ వీడియోని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరిచ్చే ఆదరణ బట్టి నేను మరిన్ని వీడియోలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కనుక మీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you so much. Thank you friends.